రంజాన్ పండుగ రోజు జనతా గ్యారేజ్ సెంటిమెంట్ ని కంటిన్యూ చేస్తూ jai lava kusa teaser ని విడుదల చేయాలి అనుకున్నారు. కానీ ఎందుకో ఆగిపోయారు. ఆ వెంటనే ఆ కట్ చేసిన రఫ్ టీజర్ లీక్ అయిపోయింది. social media లో ఆ టీజర్ లీక్ అయినా కూడా అది పూర్తి టీజర్ కాదు అన్నారు చిత్ర బృందం. అయితే ఇప్పుడు ఈ కొత్త టీజర్ అసలు వెర్షన్ పూర్తయిందని చెప్తున్నారు. ఈ ఆరవ తారీఖున jai lava kusa teaser రాబోతుందని, అందుకోసం విడివిడిగా మూడు టీజర్లు కట్ చేశామని చెబుతున్నారు. అంటే మూడు క్యారెక్టర్ల కోసం jai lava kusa ఇలా మూడిటి కోసం మూడు డిఫరెంట్ టీజర్లు విడుదల చేస్తారన్నమాట. టీజర్ టీజర్ కి మధ్యలో వారం రోజులు గ్యాప్ వచ్చేలా చూసుకుంటుందంట చిత్ర బృందం. సో జూలై నెల మొత్తం మన ntr jai lava kusa సందడే చూడొచ్చన్నమాట. అన్నట్టు రఫ్ వెర్షన్ టీజర్ కూడా అదిరిపోయింది. మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ ఇచ్చిన background score, young tiger N T R body language కేక పెట్టించేశాయి. కొసరే అలా ఉంటే మరి అసలు టీజర్ ఇంకా ఎలా ఉండబోతుందో అన్నది తెలియాలంటే టీజర్ విడుదల వరకు ఆగాల్సిందే. ఈ video మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. అలానే ఎప్పటికప్పుడు ఇలాంటి సరికొత్త సినిమా విశేషాలను మీకు అందించే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.